నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. హోర్డింగ్ కూలి పద్నాలుగు మంది మృతి, ముంబైలో ఘోరం. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో ఘోరం జరిగింది. సోమవారం సాయంత్రం గాలివాన బీభత్సానికి భారీ హోర్డింగ్ కూలిన ఘటనలో దాదాపు పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో అరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. ముంబైలోని ఘాట్కోపర్ ఏరియాలోని పెట్రోల్ బంక్ ఎదురుగా వంద అడుగుల భారీ బిల్ బోర్డు ఏర్పాటు చేశారు. సోమవారం సాయంత్రం వీచిన భారీ గాలుల దాటికి ఒక్కసారిగా బిల్ బోర్డు ఎదురుగా ఉన్న పెట్రోల్ బంకుపై కుప్పకూలింది. దీంతో పెట్రోల్ బంక్లో ఉన్న వారు బిల్ బోర్డు కింద నలిగిపోయారు. బిల్ బోర్డు కూలుతున్న దృశ్యాలు సీసీటీవీలో రికార్డు కాగా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రస్తుతం కూలిన బిల్ బోర్డు శిథిలాలు తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. రెండు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలో పాల్గొంటున్నాయి. ఈ బిల్ బోర్డు ఈజీఓ మీడియాకు చెందినదిగా గుర్తించిన పోలీసులు దాని యజమానితో పాటు పలువురికిపై కేసు నమోదు చేశారు. ఈ ఏరియాలో మొత్తం ఈజీఓ మీడియా నాలుగు బిల్ బోర్డులు ఏర్పాటు చేయగా అందులో ఒకటి సోమవారం సాయంత్రం కూలింది. అయితే హోర్డింగ్ల ఏర్పాటుకు బృహన్ ముంబై కార్పొరేషన్ నుంచి ఈగో మీడియా ఎన్ఓసీ తీసుకోకపోవడం గమనార్హం. ఈ విషయంలో అధికారుల నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనబడుతోంది. దేశంలోని మెట్రోపాలిటన్ నగరాల్లో హోర్డింగ్లు విచ్చలవిడిగా వెలుస్తున్నాయి. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అధికారులు తూతూ మంత్రంగా చర్యలు తీసుకోవడం, తర్వాత మర్చిపోవడం పరిపాటిగా మారింది.